బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ఉడికించిన చికెన్, గుడ్లు తింటే ప్రమాదం ఏమీ లేదని తేల్చి చెప్పారు. బర్డ్ ఫ్లూపై సోషల్ మీడియా, కొన్ని పత్రికలు భయాందోళన సృష్టిస్తున్నాయని, అలాంటి వాటిపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
రిక్వెస్ట్ చేస్తున్నాం. కర్నూలు జిల్లాలో బాతులు పెంచారు. 12, 13 బాతులు పెంచుతుంటే ఒక బాతుకి పాజిటివ్ వచ్చిందంటే ఇమీడియట్గా మా ఆఫీసులకు పంపించి ఆ 12 బాతులు కూడా చంపి పూడ్పించాం. అంత మైన్యూట్గా వెళ్తున్నాం. ఈరోజు ఇంట్లో పెంచుకున్నటువంటి కోళ్ళకు కూడా ఇది రావచ్చు, వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితులు వస్తే తెలియచేయమని చెప్తున్నాం. ఎందుకంటే ఇంటింటికి వెళ్ళి చూడలేము, మా వెటర్నరీ ఆఫీసర్స్ ఉంటారు. మీరు ఇమీడియట్గా తెలియచేస్తే మా వాళ్ళు వచ్చి ఇమీడియట్గా యాక్ట్ చేస్తారు. మైన్యూట్గా కూడా దీన్ని చూసి ఫర్దర్గా ఈ వ్యాధి సోకకుండా, ఈ ఇండస్ట్రీ దెబ్బ అవ్వకుండా ముఖ్యమంత్రి గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. డిపార్ట్మెంట్ ఆ రకంగా పనిచేస్తున్నాం.
సరే, మీకు చెప్పాలంటే ఎక్కడ చెప్పాలి వాళ్ళు, ఎవరికి చెప్పాలి?
మైగ్రేటరీ సార్, ఈ ప్రాంతాల్లో ఇండ్లలో పెంచుకునే కోళ్ళను కూడా టెస్ట్ చేశారా మీరు, పరిశీలించారా?
అంటే ఎక్కడ రాలేదు, అది చనిపోయినట్టుగా ఎక్కడ రాలేదు,
ఫార్మ్స్లో వచ్చింది కదా, ఏరియాస్లో.
ఫార్మ్స్లో వచ్చింది. ఆ ఏరియా అంటే ఫార్మ్స్కి హౌసెస్కి సంబంధం లేదు, కొద్ది దూర ప్రాంతంలో ఉన్నాయి ఫార్మ్స్ అన్నీ కూడా. ఇప్పుడు మీరు చెప్పింది కూడా చూస్తాం. ఒకవేళ ఫామ్లో చనిపోయి ఆ చుట్టూ ఏమైనా హౌసెస్ ఉండి అక్కడ కూడా కోళ్ళు ఉంటే అది కూడా ఒకసారి వెరిఫై చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా బర్డ్ ఫ్లూ అనేది వస్తుంటుంది.
అసలు ఇది కూడా ఏదో బర్డ్ నుంచి వస్తుందని చెప్పి కొన్ని దగ్గరలో వచ్చింది. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళు ఇమీడియట్గా ఎక్కడా దాఖలాలు లేవు. అది కూడా వచ్చింది. ఇప్పుడు ఏదో సైబీరియన్ సమ్ ఇతర దేశాల నుంచి పక్షులు వస్తాయి, అవి ఎక్కడో చిన్న డ్రాప్ పెడితే దానివల్ల వస్తుందంటే ఇమీడియట్గా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేశాం. వాళ్ళు కూడా చేశారు. ఆ దాఖలాలు కూడా ఎక్కడ లేవని వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు.
ఎఫెక్ట్ అయిన బర్డ్ ఎన్ని రోజులు బతకగలదు సార్? అది తీసుకురావాలంటే కొన్ని డేస్ పట్టిద్ది వేరే దేశం నుంచి రావాలంటే ఇక్కడికి. ఇది ఎఫెక్ట్ అయింది ఎన్ని రోజులు సైంటిఫిక్ ఎన్ని రోజులు బతికింది?
సైబీరియన్ బర్డ్స్, పెలికాన్స్ ఇవన్నీ ఏవైతే వస్తాయి, లంపీ బఫలోస్లో రాలేదండి, ఓన్లీ వైట్ క్యాటిల్లో వస్తుంది. అంటే తెల్ల పశువులు ఏవైతే ఉన్నాయో వాటిలో వస్తుంది, గేదెల్లో రాదు. లంపీ గేదెల్లో రాదండి, తెల్ల పశువుల్లో వస్తుంది. తెల్ల పశువులన్నిటికీ కూడా మేము పెద్ద పశువులకు టీకాలు వేసాము. ఇప్పుడు దూడల్లో కొన్ని చోట్ల అంటే 6 నెలల లోపు వయసున్న దూడల్లో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మేము టీకాలు వేసినప్పుడు ఆ దూడలు మరీ చిన్నవి, 3 నెలల లోపు అయితే మేము టీకాలు వేయము తల్లి దగ్గర దూడ పాలు తాగుతున్నప్పుడు. ఈ మధ్య కాలంలో రైతు బూస్టర్ వ్యాక్సిన్ కానీ లేకపోతే లెఫ్ట్ ఓవర్ వ్యాక్సిన్స్ కానీ చేయించుకోవటం లేదని ఇబ్బంది ఉంటే వాటికి సోకే అవకాశం ఉంది. ఎందుకంటే లంపీ అనేది వైరస్, అది కూడా మన మసూచిలాగా ఈగలు, దోమలు, గోమార్లు, పిడుదులు ఇవి ఏవైతే ఒక పశువు నుంచి ఇంకో పశువుకి వెళ్తుంటాయో అలా వ్యాపించేదానికి అవకాశం ఉంటుంది. బట్ పెద్ద పశువుల్లో అయితే టీకాలు వేసాము, ఇప్పుడు కూడా టీకాలు వేయటానికి మేము సిద్ధంగానే ఉన్నాము.
లంపీ డిసీజ్కి మీరు పేపర్లో చూసే ఉంటారు, 2 రోజుల క్రితం భారత్ బయోటెక్ వాళ్ళు వ్యాక్సిన్ రిలీజ్ చేస్తున్నారు. ఆ వ్యాక్సిన్ ఇంకా గవర్నమెంట్ అప్రూవల్స్ అయ్యి మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తెల్ల పశువుకి లంపీ స్కిన్ డిసీజ్ వేయడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రస్తుతానికి ఆల్టర్నేటివ్గా మేము లంపీ స్కిన్కి వ్యాక్సిన్ చేస్తున్నాము. ఎక్కడైనా సరే ఏ రైతైనా నేను టీకాలు వేయించుకుంటానంటే అది తెల్ల పశువైనా నల్ల పశువైనా గొర్రెలు మేకలైనా ఈవెన్ చివరికి మున్సిపాలిటీ వాళ్ళు వీధి కుక్కలకు మేము వ్యాక్సిన్ వేయండి మేము పట్టుకుంటామంటే పశుసంవర్ధక శాఖ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. టీకాలు లేదు అనే ప్రశ్నే లేదు. ప్రతి వ్యాక్సిన్ మా దగ్గర అందుబాటులో ఉంది. రేబీస్ ఉంది, goat pox vaccine used for lumpy skin ఉంది, షీప్ పాక్స్ వ్యాక్సిన్ ఉంది, ఫుట్ అండ్ మౌత్ వ్యాక్సిన్ ఉంది, బ్లూ టంగ్ వ్యాక్సిన్ ఉంది, పీపీఆర్ వ్యాక్సిన్ ఉంది. ప్రతి వ్యాక్సిన్ మా దగ్గర ఉంది. రైతులు ఎవరైనా నేను టీకాలు వేయించుకుంటానని చెప్పి మా పశు వైద్యులు రాకపోతే చెప్పండి, 24 గంటల్లో వాళ్ళ ఇంటి ముందుకి పశు వైద్యుడిని పంపించి టీకాలు వేస్తాం.
సార్, మిల్క్ తాగొచ్చా సార్? లంపీ వైరస్ వచ్చిన
తాగొచ్చండి. కాచి తాగిన మిల్క్ వల్ల ఏమీ ప్రమాదం లేదు. మేము అడుగుతున్నది ఒకటే, పచ్చిపాలు, గతంలో పచ్చిపాలు తాగేవాళ్ళు, పచ్చి కోడిగుడ్లు తినేవాళ్ళు, అలాంటివి ఇప్పుడు మంచిది కాదు
మొత్తం టోటల్ ఎన్నిసార్లు వచ్చింది?
సార్. ఇప్పుడు వరకు మేము నిన్నటి వరకు 14,000 కోళ్ళని కల్ చేసామండి. 340 కోడిగుడ్లని డిస్కార్డ్ చేసామండి. ఇప్పుడు ఈ రోజున 2 ఫారాల్లో మేజర్గా మేము మొదలు పెట్టాం కాబట్టి 70 + 40 ఇంకొక 110 lakhs ఈరోజు సాయంత్రానికి మేము ఆ రిపోర్టు మళ్ళీ కన్ఫర్మ్ చేస్తాం.
సార్, సార్, మీ పేరు, డిజిగ్నేషన్ ఒకసారి
Damodar Naidu, director animal husbandry.
Sir, ఏం లేదు, ఒక చిన్నది.
అమాయకుడు వంశీని అరెస్ట్ చేశారని వైసీపీ గద్వాల.
ఇప్పుడు మీరు 2-3 రోజుల నుంచి వార్తలన్నీ చూస్తున్నారు. మీరందరూ సజీవ సాక్షులు. గన్నవరం మా ఆఫీస్ తగలబెట్టిన దాంట్లో మీరందరూ కూడా చూశారు. అది నేను ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను, చాలా బాధపడ్డాను. దేశ చరిత్రలో ఎప్పుడూ ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ మీద ఇంకొక రాజకీయ పార్టీ వచ్చి దాడి చేయడం అనేది ఎప్పుడు చూడలేదు. ఆ రోజు అక్కడ పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్తో కంప్లైంట్ ఇప్పించాం. కంప్లైంట్ తీసుకున్నారు, రిజిస్టర్ చేయలేదు. అక్కడ ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరికీ అరెస్టులు చేశారు. ఈవెన్ మహిళని కూడా చూడకుండా, కళ్యాణ్ అని చెప్పి మీకు ఐడియా ఉంటుంది, నెలల తరబడి జైల్లో పెట్టారు. మేము వచ్చిన తర్వాత చట్ట ప్రకారం ఆ రోజు ఉన్నటువంటి కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేసి ఎవ్వరూ అందులో ఇంటర్ఫీర్ అవ్వలేదు, ఏం జరుగుతుందో కూడా అడగలేదు. ఎందుకంటే దానికి సీక్రెసీ ఏం లేదు, వీడియోస్ అన్నీ ఉన్నాయి, సీసీ కెమెరా ఫుటేజ్ అంతా ఉంది. అవన్నీ చూసి కేసు కట్టి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. 3 రోజుల ముందు నేనే ఆశ్చర్యపోయాను అసలు.
కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి.